ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 9వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు తులా రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 దాటాక జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అలాగే ఎటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల ప్రకారం తులా రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులా రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా దూరమవుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం జూన్ 9వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులా రాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే మధ్యాహ్నం 2 గంటలు దాటాక ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావిస్తూ చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఊహించనటువంటి సంఘటన మీ యొక్క బంధువుల్లో కానీ, లేదా మీరు పనిచేసే చోట కానీ, మిరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ ఈ విధంగా చాలా కాలంగా వారు మిమ్మల్ని శత్రువులుగా భావించి మిమ్మల్ని దూరం పెట్టారు. ఒక రకమైనటువంటి పంతాన్ని చూపించారు. ఒక రకమైనటువంటి పౌరుషాన్ని వారు మీ పట్ల ప్రదర్శించారు. పొగరుగా వ్యవహరించారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. అలాగే ఒక సహాయాన్ని అర్థించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఊహించని పరిణామం, ఊహించని ఒక సంఘటన.
మీరు ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి ఈ యొక్క సంఘటనను చూసి మీరు ఖచ్చితంగా షాక్కి గురవుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. ఇటువంటి ఉద్యోగ అవకాశం కోసం చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తారు. అటువంటి అవకాశం ఇక మాకు దొరకదని మీరు ఒక నిశ్చయానికి కూడా వచ్చేశారు. అంటే మరొకరిని చూసి, ఎవరైనా సరే మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తులను చూసి అటువంటి స్థితిలో మేం కూడా ఉండాలని భావించారు. కానీ మీకు అటువంటి ఉద్యోగం కానీ అటువంటి అవకాశం కానీ దొరకదని అనుకున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కొంతమంది ఆ అవకాశాన్ని జార విడుచుకునే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ అంశంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. ఆలోచించకుండా మీరు తీసుకునే నిర్ణయం మీకు శుభదాయకమైన ఫలితాలను ఇవ్వదు అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకి చెక్ పెట్టే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే చాలా కాలం నుండి ఎవరైతే తల్లిదండ్రులతో కానీ సంతానంతో కానీ తోబుట్టువులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో ఈరోజు అనుకోకుండా వారిని కలుసుకునే ఒక పరిస్థితి మీకు వస్తుంది. ఊహించని ఒక సంఘటన ద్వారా వారిని మీరు ఖచ్చితంగా కలుసుకోగలుగుతారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఇది శుభ గడియ అనే చెప్పుకోవచ్చు. ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజు. మీ యొక్క వ్యాపారంలో ఇదివరకు మీరు చూడని లాభాలను ఈరోజు మీరు చూడబోతున్నారు. వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. డబ్బు సమకూర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వారికి డబ్బు సమకూరే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా నూతన వ్యాపారాలు పెట్టాలి అని లోన్ల కోసం అప్లై చేసుకుని ఉంటే కనుక లోన్లు శాంక్షన్ అవుతాయి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ ని, గుడ్ న్యూస్ ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. కుల వృత్తులు చేసుకుంటున్న వారికి సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు ఎటువంటి కుల వృత్తి చేసుకుంటున్న వారైనా సరే మీ యొక్క వృత్తి జీవితంలో ఇదివరకు ఏవైనా సవాళ్లు ఉన్నట్లయితే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉండబోతున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వారు వ్యాపారపరమైన ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకుంటారు. కానీ ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. ఏకపక్ష నిర్ణయాలు కాకుండా శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలంగా మీ యొక్క శ్రమను పై అధికారులు గుర్తించడం లేదని బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క శ్రమను ఈ రోజు మీ పై అధికారులు గుర్తిస్తారు. మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా కార్యాలయంలో 10 మంది మెప్పు పొందుకునే స్థాయిలోకి మీరు ఎదుగుతారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైనా సరే లేబర్స్ గా పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారు, కార్మికులుగా పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారు, మీరు మీ యొక్క జీవితంలో ఒక చక్కటి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ మధ్య కాలంలో ఏదైనా సంబంధం చూశారు, అన్ని విధాలుగా ఆ సంబంధం మీకు నచ్చింది, కానీ ఎదుటి వ్యక్తుల నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకి చక్కటి అవకాశం వారి ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. అయినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. పై అధికారుల ప్రశంసలను కూడా పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య ఒప్పందాలు మీకు కొన్ని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీరు ఆచితూచి వ్యవహరించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే వ్యక్తిగత విషయాలను ఎవరితో పడితే వారితో షేర్ చేసుకోకూడదు. మీరు ఎవరితో అయినా సరే షేర్ చేసుకునే ముందు వారిపైన మీకు పూర్తి భరోసా అనేది ఉండి తీరాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకి పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో మీరు సఖ్యతగా మాట్లాడతారు. వారితో సత్సంబంధాలను ఏర్పరచుకుంటారు. భవిష్యత్తులో వారు మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఉండబోతున్నాయి. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. లేదంటే నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. లేదంటే మీరు బంధాలను కోల్పోతారు. ఈ రోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా మీ యొక్క ప్రేమ భాగస్వామి పట్ల అనుచితంగా ప్రవర్తించడం ద్వారా ఒక సమస్యను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం జూన్ 9వ తేదీ సోమవారం అనేది ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఉండబోతుంది. మధ్యాహ్నం 2 గంటలు దాటాక మాత్రం మీరు ఊహించని ఒక సంఘటన చూస్తారు. మిమ్మల్ని చాలా కాలం నుండి దూరం పెట్టినటువంటి, మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుకుంటూ వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడగటం జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.